హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం ఈరోజు మా ఫ్రెండ్ రాణి గారు పల్దానంకి అయితే పిలిచారండి. ఆవిడ ప్రతి శుక్రవారం ఇలాగే ముత్తైదులు పిలిచి పల్దానం ఇస్తారు. ఇంకా మా బ్లాక్లో వాళ్ళందరం వెళ్తున్నాము. మేము పైన ఉంటాం, వాళ్ళు కిందన ఉంటారు. చూస్తున్నారు ఎంత బాగా ముగ్గులు పెట్టుకున్నారో. ఇంకా ఈరోజు నా పూజ అయితే చేసేసుకొని పల్దానంకి అయితే వచ్చేసాము. ఇదేనండి వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది. ఆవిడ ఇప్పుడు సాయిబాబా భక్తురాలు, బాగా పూజ చేసుకుంటారు. నిత్యం దీపారాధన చేస్తూనే ఉంటారు. నాకైతే కాస్త పూజలు తక్కువేనండి. ఇంకా మంచి ఫ్రెండ్స్ ఉంటే మంచి బుద్ధులే వస్తాయి అంటారు కదా పెద్దవారు. ఈవిడతో మేము స్నేహం చేయడం వల్ల మాకు ప్రతి విషయం చక్కగా చెప్తారు. మనం ఈవిడ దగ్గర చాలా నేర్చుకోవాలండి. ఎంతున్నా ఒదిగే ఉంటారు. హెల్పింగ్ నేచరు, మంచి వ్యక్తి. ఇంకా అందరికైతే పసుపు రాస్తున్నారండి. పసుపు రాసేటప్పుడు మాత్రం ఎక్కడ బొల్లు లేకుండా ఉండాలని కూర్చొని పెట్టి చక్కగా ఒకరి తర్వాత ఒకరికి పసుపు అయితే చక్కగా రాశారండి. చూస్తున్నారా? ఆ అమ్మాయి పేరు దీప. ఆ అమ్మాయి కూడా యూట్యూబ్ ఉందండి, దీప వ్లాగ్స్. ఇంకా చిన్నపిల్లలకు కూడా చక్కగా పసుపు రాశారు. ఇంకా పసుపు ముద్ద చేసి అందరికి ఇచ్చారండి. ఆ పసుపు ముద్దని మన పుస్తులకి మన నుదుటికి రాసుకోమన్నారు. ఆ రాసుకున్న తర్వాత అందరికీ బొట్లు పెట్టి గంధం పెట్టి పలదానం అయితే ఇచ్చారు. గంధం మెడకు రాయడం వల్ల మనకున్న ఏ ఇదైనా సరే కోపతాపాలు పోతాయంట, శాంతం అవుతామంట గంధం రాయడం వల్ల. ప్రతిదీ చెప్తూ ఉంటారు మాకైతే. నేనైతే ఆవిడ దగ్గర చాలా నేర్చుకున్నానండి. ఒకటి శ్రావణ మంగళవారం కూడా చేశారు ఆవిడ. నిత్య పూజ చేస్తూనే ఉంటారండి. ప్రత్యేకించి వాళ్ళ ఇంటికి ఆ దేవుడి గది చూడడానికే మేము వెళ్తాము. ఇంకా మాకు కూడా పెట్టేశారు, బొట్టు పెట్టి గంధం రాశారు. ఇంకా పలదానం అయితే తీసుకొని మనస్ఫూర్తిగా అందరం కూడా ఆవిడకి దీవించాము. దీవించేటప్పుడు అంట చిన్న పెద్ద అని తేడా చూడకూడదటండి. చిన్న పిల్లలు దీవించకూడదు, పెద్దవాళ్ళే దీవించాలి, అలాగే ఉండకూడదట. అందరూ దీవించవచ్చట. అందరం కూడా ఆవిడకి అక్షింతలేసి ఆవిడకి దీవించాము. మాకైతే అందరికీ చక్కగా పలదానం ఇచ్చేశారు. ఇంకా ఇదిగోటండి ఆవిడ దేవుడి గది. ఈ దేవుడి గది మాత్రం శ్రద్ధగా చూడండి, చాలా బాగుంటుంది. ఎంత ఓపికో. ఈ రోజనే కాదు, ఎప్పుడు కూడా ఆవిడ దేవుడి గది ఇలానే ఉంటుందండి. నిత్యం పూజ చేసుకుంటారు. ఆవిడ ఓపికకి చాలా మెచ్చుకోవలసిందే. చూస్తున్నారా?
ఇటువంటి మంచి వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేయడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే మంచి హెల్పింగ్ నేచరు మనకు బాగా ఇచ్చేసుకుంటారు ఆవిడ. అన్ని విషయాలు మనకు మంచిగా చెప్తారు. కోవిలికి అన్నిటికీ మా ఫ్రెండ్ గారితోనే వెళ్తుంటాను. చూస్తున్నారా, నేను కూడా అమ్మవారికి అక్షింతలేసి మొక్కేసుకున్నాను. నాకైతే పాట పాడమన్నారు. నాకైతే లక్ష్మీదేవి పాటలు రావండి, ఏవో దుర్గమ్మ పాటలు పాడతాను తప్ప లక్ష్మీదేవి పాటలు అయితే పాడలేను.